గీతా వాహిని పదిహేనవ అధ్యాయము. బావా, కర్మ నా స్వరూపమే, నేనే కర్మస్వరూపముతో గోచరించుచున్నాను అని కృష్ణ పరమాత్మ విభ్రాంతి చెందునటులా తెలిపెను. అనగా కర్మ కూడా తన స్వరూపమనే స్పష్టపరిచెను. తరువాత అర్జున, బ్రహ్మ, ఆధ్యాత్మం, కర్మ ఈ మూడింటినీ నా స్వరూపమని తెలుసుకున్న చాలును, తప్పక విముక్తుడవుదువు, ముక్తిని పొందుదువు, ఇక మిగిలిన వాటితో అవసరము లేదు అని తప్పించుకొన్నాడు. ఎందుకు తప్పించుకొన్నాడు? కాలము తక్కువ, ముందు చేయవలసిన కర్మ ఎక్కువ, అందుకై త్వర త్వరగా ముందుకు రథమును సాగించవలనను ఉత్సాహమే కృష్ణునకు. అయితే అర్జునుడు వదలువాడు కాదు. సామాన్యమైన మానవులై ఉండినా ఇంతకాలము కూడాను కృష్ణ పరమాత్మతో వాదించి ఉండరు. కృష్ణునకు తగినవాడు అర్జునుడు, అర్జునునికి తగినవాడు కృష్ణుడు. వీరిద్దరూ నరనారాయణులు కనుక అది వారిద్దరికీ చెల్లును, అన్యులకు అసాధ్యము. అర్జునుడు కృష్ణుని ఓదార్పునకు తృప్తినొందక మిగిలిన మూడింటినీ కూడాను తెలిపి నన్ను సంశయముల బారి నుండి తప్పించి అంధకారమును రూపుమాపి నీ ఆకారమును చూపు స్వామి అని ప్రార్థించినాడు. అప్పుడు పరమాత్మ జాలిహృదయుడై వీపు నిమురుతూ, బావా చింతించకు, తెలుపుదును వినుము. ఆదిభూతమనగా ఇది పెద్ద సమస్యలతో కూడినదేమీ కాదు. ఇది సర్వసామాన్యమైన విషయము. లోకమున నశించు ప్రతి రూపనామములను ఆదిభూతము అని అందురు. దీనిని మరొక విధముగా తెలుపవలెనన్నా అపరాప్రకృతినే ఆదిభూతమని అందురు. ఈ దేహములన్నీయూ ఆదిభూతములే అయినను నాకంటే ఇవి భిన్నము కాదు అని చెప్పి ఊరక నిలిపివేశెను. ముందుకు సాగించలేదు విషయమును. హరి హరి చిత్రలీల హరికే తెలియున్ అన్నట్లు భగవంతుని ఆటలు తనకు తప్ప మరెవ్వరికీ అర్థము కావు. తెలుసుకునవలెనని ప్రయత్నించియూ ప్రయోజనముండదు. ఈ మాటతో అర్జునుడు కొయ్యబారి స్తంభించిపోయెను, తల భారమెక్కెను, బుద్ధి మందగించెను, మనస్సు మరింత కృంగెను. సంశయములా పుట్టలు పుట్టలు పట్టుటకు సాధ్యము కాక పుట్టెను. దేనికి అతనికింత భారము కష్టము? సచ్చిత్ ఆనందములైన సత్యనిత్య పదార్థమును నేను అని ముందు చెప్పి నాశరహితుడను పుట్టు చావు లేనివాడను అని రొమ్ముకొట్టి చెప్పిన కృష్ణుడు ఇప్పుడు నాశనమైన అస్థిరమైన దేహమును కూడా నేనే అని చెప్పుటచే ఎట్టివానికైనను సంశయములు రాక తప్పవు, తల భారమెక్కకపోదు కదా. ఈ అర్జునుని మార్పును చూచి కృష్ణ పరమాత్మ మరింత నవ్వుచున్నాడు. దీనితో అర్జునునకు సిగ్గు, కోపము, సందేహము మూడూ చేరి పిచ్చివాని వలె చూచుచున్నాడు. అయితే కాలహరణము చేయుట కృష్ణునకు ఇష్టము లేక హృదయమును తెలిసిన పరమాత్మ కనుక తక్షణమే అర్జునుని సంశయమును తీర్చ మొదలుపెట్టెను. బావా, కంగారు పడుటెందులకు? అస్థిరమైన దేహమును నేనని తెలిపితిననియా నీ సందేహము?
అది సామాన్యులకు నీవనుకున్నట్లే తోచును. అయితే అది అందరికీ అంత సులభముగా అర్థమగునది కాదు. నేనే దీనికి ఆధారము. నేను లేక ఈ దేహము లేదు. దీనికి పుట్టుపూర్వోత్తరమును వివరించిన విపులముగా నీకు విశదమగును, గుట్టు బట్టబయలగును. విను. సాధారణముగా స్థూల శరీరమునకు మూల కారణము ఆ దేహమునకు సంబంధించి తల్లిదండ్రులు తిన్న ఆహారమే. ఆ అన్నము ఎక్కడి నుండి వచ్చినది? పృథివి నుండి. అంటే ఈ అన్నము పూర్వము పృథివి రూపమున ఉన్నదన్నమాట. దాని నుండే ధాన్యరూపము ధరించి అన్నమైనది. ఆ పృథివికి ఆధారమేమని విచారించినా అది జలస్వరూపమున ఉండినది. ఇట్లే విచారించుచూ వెళ్ళినా జలము పూర్వము అగ్నిస్వరూపమున ఉన్నదన్నమాట. అగ్ని ఎక్కడి నుండి వచ్చినది, దానికి ఆధారమేది అని పరిశీలించినా అప్పుడు వాయువు నుండి అగ్ని వచ్చినదనియు అగ్ని పూర్వము వాయురూపమున నున్నదనియూ తేలును. వాయువునకు పూర్వరూపమేది అని పరిశీలించినా దానికి ఆకాశమే ఆధారమని తెలియును. ఆకాశమునకు పూర్వము ఏ రూపము, ఆకాశము ఎక్కడి నుండి వచ్చినది అని విచారణ సలిపినా దానికి మాయ ఆధారమై ఆకారమై ఉండునట్లు స్పష్టమగును. ఆ మాయ నా ఉపాధియే. చూచితివా? నా ఉపాధి అయిన మాయ ఆకాశముగా మారి, ఆకాశము వాయువుగా మారి, వాయువు అగ్ని ఆకారమును ధరించి అగ్ని నుండి జలమై, జలము నుండి పృథ్వీరూపము దాల్చి, పృథ్వీ నుండి ధాన్యము వచ్చి, ధాన్యము అన్నముగా మారి, అన్నము ఆకారమైన దేహమును పొందినది. ఈ సంబంధముతో అనిత్యమైన దేహమును కూడను నేనే అనునది స్పష్టముగా తెలియుచున్నది కదా. దీనికి సందేహమెందుకు? ముందు చెప్పిన బ్రహ్మ, ఆధ్యాత్మం, కర్మలతో పాటు ఆదిభూతము కూడా నేనే అనునది తేలినది కదా. బావా, ఈ కార్యకారణ నియమాన్ని పట్టి చూచినా ఆదిభూతమని చెప్పబడు ఈ శరీరములు కూడను నేనే, నేనే పరమాత్మ. మిగిలినది ఆదిదైవము. హిరణ్యగర్భ పురుషుడే దేహములనబడు పురములన్నిటిలో పూర్ణముగా నుండువాడు కనుక పురుషుడనబడుచున్నాడు. సర్వదేహములందు పూర్ణముగానున్నవాడు హిరణ్యగర్భుడని కూడా పిలువబడుచున్నాడు. మానవునకు ఇంద్రియముల వలె హిరణ్యగర్భునకు అధిదేవతలు ఇంద్రియములై ఉన్నారు. అధిదేవతలెవరని నీవు తిరిగి అనుమానింతువేమో, లేక ప్రశ్నించవచ్చును. వారు శక్తి స్వరూపములైన దేవతలు. వారు భగవంతుని పరిచారకులు. అనగా కంటికి సూర్యుడు, కర్ణములకు దిక్కులు, చేతులకు ఇంద్రుడు ఏ రీతిగా అధిపతులై ఉన్నారో ఆదిదేవతలే హిరణ్యగర్భునకు ఇంద్రియములై ఉన్నారు. ఎట్టి సాధకులైనను మహనీయులైనను హిరణ్యగర్భుని మూలముననే ఉత్తమగతికి చేరగలరు, ఉత్తమ స్థితిని సాధించగలరు. భగవంతునకు హిరణ్యగర్భునకు ఏమాత్రమూ వ్యత్యాసము లేదు. ఇద్దరూ ఒక్కటే, భిన్నము కాదు. అర్థమైనదా అర్జున?
పైన చెప్పిన బ్రహ్మ, ఆధ్యాత్మం, కర్మ ఆదిభూతముల వలనే ఆదిదైవము కూడా నేనే అయి ఉన్నాను. ఒకదానికొకటి భిన్నము కావు. ఇక ఆదియజ్ఞుడన్నను నేనే. సర్వదేహములందు సర్వకర్మ ఫలాలను అనుభవించు ఏ భోక్త కలడో అతనే అధియజ్ఞుడు. సర్వేంద్రియములందు వాటి వాటి శక్తులనబడు శబ్ద స్పర్శ రూప రసగంధములను అనుభవించు భోక్తే కర్త. అతనే దేహములందు సర్వాంతర్యామి అయి ఉన్న కర్త. ఆ కర్త భోక్త కూడను నేనే అని బోధించెను. ఈ అధియజ్ఞుడు ఎవరనున్నది అర్జునునకు కన్నులు తెరిపించి చూపించినాడు. కాని సామాన్య మానవులకు అంత అర్థము కాకుండా ఉండవచ్చును. మనము లోకానుభవములో కొన్నింటిని ఉదాహరణమునకు తీసుకున్న సులభముగా బోధపడగలదు. మనము గాలి కావలెనన్నా ఫ్యాన్ వేసుకొనుచున్నాము, వెలుతురు కావలెనన్నా బల్బులు వేసుకుంటున్నాము, వంట కావలెనన్నా స్టవ్వును వెలిగించుకుంటున్నాము, లౌడ్ స్పీకర్లో మాట వినబడుటకు మైక్రోఫోన్ వినియోగించుకుంటున్నాము, ఇంకేమైనా ప్రింటు చేయవలెనన్నా ప్రెస్ మిషన్ను పనిచేయ ప్రారంభించుచున్నాము. వీటిని ప్రత్యేకించి చూచినా ఒకదానికొకటి విరుద్ధముగా కనిపించును. వెలుతురునకు గాలికి వేడికి శబ్దమునకు సంబంధము లేనట్లు కనిపించును. అయితే అన్నింటికీ ఒకే కరంటు కర్తా భోక్తా అయి ఉన్నది. ఆధేయములు వివిధ విధములైన వినియోగములు వివిధ విధములైన ఆధారము ఒక్కటే అయి ఉన్న కరంటు ఎటుల ఆధారమై ఉన్నదో అటులనే సర్వోపాధులందు సర్వకర్మల ఫలదాత ఆ పరాత్పరుడై ఉన్నాడు. కరంటు వలె పరాత్పరుడు సర్వభూతాంతరాత్మయై ఉండి సర్వకర్మలకు కర్తయై ఉండుట చేత ఆదియజ్ఞుడు తానే అయి ఉన్నాడు. ఇక ఏడవదైన ప్రాణప్రయాణ సమయమున ఎవరు ప్రణవమును స్మరింతురో ధ్యానింతురో అట్టివారు అక్షర పరబ్రహ్మమును చేరుదురు అని కృష్ణ పరమాత్మ తెలుపగా దాని విషయమును విపులముగా తెలుపమని అర్జునుడు ప్రార్థించెను. అందుకు పరమాత్ముడు ఈ క్రింది రీతిగా బోధించెను. బావా, అంత్యకాలమనగా ఎప్పుడో కాదు, ఎప్పటికప్పుడే నశ్వర శరీరములకు ప్రతి క్షణము అంత్యమే. అట్టి అంత్య సమయమున ఏమి స్మరింతురో అదియే తరువాత పరిస్థితులకు అనుకూలమగును, అనగా పునర్జన్మకు పునాది. అట్టి సమయమున నన్ను స్మరించినవాడు నా భావాన్ని పొందును, అనగా నన్నే చేరును. మానవుని ప్రతి ప్రయత్నము, ప్రతి కర్మ, ప్రతి సాధన మరణకాలమును సంస్కరించేదిగా ఉండాలి.
ఆ సమయమున పవిత్ర చింతన అనగా ప్రణవ చింతన వచ్చునట్టి సాధన అభ్యసించవలెను. వదలవలసినది దేహమును, పొందవలసినది పరబ్రహ్మమును. ఏవి వదులుదువో అవి నీ స్వరూపములు కావు. ఏది వదులుటకు సాధ్యము కాదో, మారుటకు వీలు కాదో అట్టి సత్య నిత్యమైనది నీ స్వరూపము. దీనినే ఆత్మ అని అందురు. అట్టి ఆత్మయే పరమాత్మ. అతనిని వదులుటకు ఎవరికీ సాధ్యము కాదు. శరీరములు వదలుట ఇంటి నుండి వేరొక ఇంటికి వెళ్ళునటువంటిది. జనన మరణములు దేహ సంబంధములే కాని ఆత్మకు కాదు. ఆత్మ వచ్చునదీ కాదు, పోవునదీ కాదు. బావా, దేహభ్రాంతితోనున్న వారికి ఆత్మతత్వము అర్థము కాదు, దేహతత్వము స్థిరము కాదు. కాన పై చెప్పిన ఆరింటికంటే ఈ మరణకాలమున ఎట్టి భావమును ఎట్టి స్థితిని కలిగి ఉండవలెననున్నది తెలుసుకొనుట అత్యవసరము. ఎందుకన ఈ స్థితిని తెలుసుకొనుటే జీవితకాలమున చేయు సర్వ సాధనలు. అట్టి సాధనల ఫలితమే అంత్యమున అట్టి పవిత్ర చింతన వచ్చుటకు కారణము. కార్యకారణములు అవినాభావములు. పిండి కొద్దీ రొట్టె కదా, సాధన కొలది సద్గతి. కాన సద్గతికి అంత్యమున చింతించు పవిత్ర చింతనయే ప్రధాన లక్ష్యము, దానికి చిహ్నము. జీవితమున వేటిని ఆచరింతుమో వాటిని పురస్కరించుకొనే అంత్యమున స్మరణ కలుగును అని అన్నాడు. అర్జునుడు అంత్యమున సచ్చింతన రావలెనన్నా నేటి నుండియే ప్రయత్నించవలెనా, ఆనాడు స్మరించకూడదా అని సంశయపడ్డాడు. అది పరమాత్ముడు గ్రహించి, అర్జున, ఈనాటి నుండి అట్టి సచ్చింతన ఏలని సంశయించుటతో నీ బుద్ధి చాలా మందగించిందని తోచుచున్నది. బావా, మనస్సును అభ్యాసయోగయుక్తం చేసి ఇతర చింతనలను వదిలించిన అట్టివాడు పరమదివ్యపురుషుని పొందగలుగుతాడు. మనస్సును అభ్యాసయోగయుక్తం చేయనిది ఆనాడు నీవు పరమపురుషుని స్మరించు చింతన రాదు, రాలేదు. ఎట్లని కూడా తిరిగి ప్రశ్నింతువేమో, నీ విషయమే యోచించుకో. నీవు ఏనాటి నుండియో అస్త్రశస్త్ర విద్యలు అభ్యసించియుండుట చేత ఈనాడు ఈ యుద్ధమున వాటిని పట్టి నేర్చిన విద్యలతో పోరాడగలవు. అట్లు కాక నీవు మొదటి నుండియూ ఈ అస్త్రశస్త్ర విద్యలు నేర్వక ఈనాడు నీవు వాటిని పట్టి పోరాడగలవా? అది సాధ్యమగునా? కాదు. క్షత్రియులకు ఏనాటికైనను యుద్ధము చేయు సందర్భములు కలుగక మానవు. వాటిని బట్టియే క్షత్రియులకు ఏ విద్య లేకపోయినను రాకపోయినను యుద్ధ సంబంధమైన విద్యలు నేర్చుకొందురు, నేర్చుకొనవలెను. పదిహేనవ అధ్యాయం సమాప్తం.